అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే పంచమిని వసంత పంచమి, మాఘ పంచమిగా జరుపుకుంటారు. ఇది ఋతు సంబంధమైన పండగ కావడంతో దీనికి ఆ పేరు వచ్చింది. దీన్ని బసంత్ పంచమి అని, శ్రీ పంచమి అని, మదన పంచమి అని, సరస్వతీ పంచమి అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. లక్ష్మీదేవికి అంకితం చేయబడిన దీపావళి, దుర్గాదేవికి అంకితమైన నవరాత్రుల మాదిరిగానే వసంత పంచమి అనేది జ్ఞానానికి సంబంధించిన దేవత అయిన సరస్వతీ ఆరాధన చుట్టూ కేంద్రీకృతమై ఉన్న వేడుక. ఈ పండుగ యావత్ భారతదేశంలో విశేషంగా జరుపుకుంటారు. ఈ రోజు సరస్వతీదేవికి పూజ చేస్తారు. రతి మన్మధులను పూజించి మహోత్సవం జరపాలని, దానాలు చేయాలని, దీనివలన మాధవుడు, వసంతుడు సంతోషిస్తాడని నిర్ణయామృతకారుడు తెలిపాడు. అందువలన దీన్ని వసంతోత్సవం అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి వసంత ఋతువు రాకకు సూచనగా భావిస్తారు. ఈనాడు విష్ణువును పూజిస్తారు. చైత్ర శుద్ధ పంచమి నాటిలాగా బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తారు. వసంత పంచమి విశిష్టత. సరస్వతీదేవిని మాఘపంచమి నాడు శ్రీపంచమి పేరిట ఆరాధిస్తారు. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే. కనుక చిన్న పెద్ద తేడాలు లేకుండా పుస్తకాలు, కలాలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు. సంగీత, నృత్య, సాహిత్యాలకు కూడా ఈ దేవే మూలం. కనుక ఈ తల్లిని నృత్యకేళి విలాసాలతో స్తుతిస్తారు. ఈ తల్లిని జ్ఞాన ప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మవైవర్త పురాణం చెప్తోంది. ఈ శ్రీపంచమి నాడు సరస్వతిని ఆరాధించే విధి విధానాలను నారదునికి శ్రీమన్నారాయణుడు వివరించినట్లు దేవీ భాగవతం చెప్తోంది. మాఘమాసం శిశిర ఋతువులో వసంతుని స్వాగత చిహ్నంగా ఈ పంచమిని భావిస్తారు. ఋతురాజు వసంతుడు కనుక వసంతుణ్ణి, ప్రేమను కలిగించేవాడు మదనుడు గనుక మదనుణ్ణి, అనురాగవల్లి అయిన రతీదేవిని ఆరాధన చేయడం కూడా శ్రీపంచమి నాడే కనబడుతుంది. వీరి ముగ్గురిని పూజించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కలుగుతాయి. దానివల్ల జ్ఞాన ప్రవాహాలు ఏర్పడుతాయి. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాశులు అవుతారు. సరస్వతీ ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు.
శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున సరస్వతీ రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు. చంద్రికా చంద్రవదన తీవ్ర మహాభద్ర మహాబల భోగదా భారతీ భామా గోవింద గోమతీ శివ అని ప్రతిరోజుగాని, పంచమి నాడు, సప్తమి తిథులలోగాని, సరస్వతీ జన్మనక్షత్రం రోజుగాని పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. అహింసకు అధినాయక సరస్వతీదేవి. సరహ అంటే కాంతి. కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతి కిరణపుంజాన్ని వెదజల్లే దేవత సరస్వతీదేవి. ఈ అహింసామూర్తి తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయ ముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాల అవసరం ఏమీ ఉండదు కదా. ఈ తల్లిని తెల్లని పూలతోనూ, శ్వేత వస్త్రాలతోనూ, శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేదా తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నేతితో కూడిన వంటలను, నారికేళం, అరటి పండ్లను, చెరకును నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపుల్లో అపార విజ్ఞాన రాశిని పొందవచ్చు. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణ సరస్వతి, పరాసరస్వతి, బాలా సరస్వతి ఇలా అనేక నామాలున్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎక్కువ ప్రేమపాత్రులట. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వావస్థలయందు నాతోనే ఉండమని ప్రార్థిస్తారు. వ్యాస, వాల్మీకాదులు కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయడం, పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం జరిగిందంటారు. పూర్వం అశ్వలాయనుడు, ఆదిశంకరాచార్యులు కూడా ఈ తల్లిని ఆరాధించి ఉన్నారు.